ఈ చెప్పాను నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు నాకు డబ్బుని కాదు నేను ఎంతో కష్టపడిన ఉద్యమక నాయకుడిగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని ఇంతంగా అవమానించినంటే ఈ అవమానం కూడా ఒక తోటి అంతే ఉద్యమకారు అవమానం అంతా కూడా మరి మొన్ననే ఒక ఉద్యమకారులు సన్మానం చేసిన కాంగ్రెస్ పార్టీ తరఫులు ఒక ఉద్యమకారు సన్మానం చేస్తూ ఒక ఉద్యమకారిని ఇక్కడ దింపడం అంటే ఇది ఇంతవరకు సంబంధించి చెప్పేసి మీకు అందరూ కూడా చేతులైతే నమస్కరిస్తూ మరొకసారి నా మీద ప్రేమతో వచ్చిన మీకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ నాతో పాటు నన్ను నమ్ముకున్న మా కౌన్సిలర్లకు అందరూ కూడా బాధాపి గున్ గారికి అదేవిధంగా మన్ను గారికి రమేష్ రావు గారికి నా ఇంక నాతో పాటు ఉన్న నా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు నా కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు మనసు ధన్యవాదాలు తెలుసు నాకు అన్ని రకాలు సహకరిస్తున్న మా అన్న బారాదన కూడా మనసుపతి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఏదేమైనా కూడా నేను మనను చెప్పినా నన్ను అడిగిరు నువ్వు కాంగ్రెస్ పార్టీకి వస్తే నీ యొక్క పదం వస్తుందని చెప్పారు నువ్వు రా పుట్టని చైర్మం రకరకాల నా నడవడం జరిగింది నేను ఒక ఉద్యమకాన్ని నేను టీఆర్ఎస్ పార్టీలో పుట్టినా టీఆర్ఎస్ పార్టీలో సస్తా ఇదే చోరసలు చెప్పిన నేను టీఆర్ఎస్ పార్టీ చౌం మీద నా శోభ మీద కప్పుడు నేపించి ఇక్కడ మామిచ్చిన అదే మాట కట్టుబడి ఈరోజు నేను ఈ రోజు వాస్తవం కూడా నేను కాంగ్రెస్ పార్టీకి పోయిన ఉంటే నేను ఒక కండు కప్పుకుంటే నేను ఐదు ఉంటా కానీ నాకు వద్దని చెప్పిన నాకు పదవి ముఖ్యం కాదు నాకు నా పార్టీ ముఖ్యము నేను ఉద్యమకాన్ని ఉద్యమంలో ఉంటుందని చెప్పేసి ఈ రోజు చెప్పిన కాబట్టి రోజు నన్ను ప్రదోధించడం జరిగింది సోదరులారా నేను ఒక్కడే చెప్తున్నా ఏది ఏమైనా కూడా అందరం కలిసి కట్టుకుందాము ఈ యొక్క దాడం మనం భయపడలేదు మీతో పాటు ఉంటాను నాకు మీ యొక్క కుటుంబ సభ్యులు కాబట్టి మిమ్మల్ని కూడా నన్ను ప్రాపరేట్ కోసం తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరూ కూడా తమ్మిది అబ్బాయిలు చెప్పి ఇంత పెద్ద తరలి వచ్చి మీకు మనస్ఫూర్తిగా మనం పేరు అన్నా ధర్మ ఇక్కడ వచ్చేసిన పాతికేమి బాం